ముద్దులకే చిన్న చిన్న మాటలతో పిల్లలు మాట్లాడుతున్నప్పుడు ఎంతో ముచ్చటగా ఉంటుంది. అలాగే తప్పటడుగులు వేస్తూ రారమ్మని మనం పిలుస్తున్నప్పుడు, మన వైపు పడుతూ లేస్తూ వస్తున్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో కదా మనకి. ఫస్ట్ టైం మాట్లాడి అమ్మ అని పిలిచినప్పుడు ఆ తల్లి సంతోషం అంతా ఇంత కాదు. ఎందుకంటే ఫస్ట్ వచ్చేది అత్త అమ్మ అనే మాటలు, తాత అంటే అసలు మన ఆనందం ఇంకా బయటకు చెప్పలేంది. అవన్నీ కూడా మనము వీడియోస్ తీసుకుంటూ, ఫొటోస్ తీసుకుంటూ ఒక స్వీట్ మెమోరీస్గా అలా గుర్తుపెట్టుకుని మరుపురాని మధురమైన జ్ఞాపకాలుగా, స్వీట్ మెమోరీస్గా మన మైండ్లో ఉండిపోతాయి. అలాంటి బుజ్జి పిల్లలు ఏదో ప్రాబ్లంతో అసలు మాట్లాడలేక, మాట్లాడడం వచ్చినా సరే తిరిగి చెప్పలేక, మన కళ్ళ వైపు చూడలేక, ఏదో చెప్పలేని, బయటికి చెప్పలేరు వాళ్ళ ప్రాబ్లం అనేది. కానీ ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటారు, ఏదో ఒక ప్రాబ్లంతో ఉంటూనే ఉంటారు. మరి అలాంటి పిల్లలు మాట్లాడకుండా ఉన్నారనుకోండి, ఎప్పుడు చూస్తూ ఏడుస్తూనే ఉన్నారనుకోండి, చికాకుగా విసుగ్గా అలా ఉన్నారనుకోండి, వాళ్ళ ప్రాబ్లం ఏంటో మనకు అర్థం కాదు. అలా చిన్న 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 తప్పటడుగులు వేయాల్సిన పిల్లలు నడవకోకుండానే ఉండిపోయారనుకోండి, వీల్ చైర్కే పరిమితం అయిపోయారనుకోండి, ఆ పేరెంట్స్ బాధ చెప్పలేనిది. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల కోసమే కదా, మనకి ఎంత దెబ్బ తగిలినా ఓర్చుకుంటాము. ఒక డాక్టర్ గారు ఒక వీడియో చేశారు. చేస్తే కిందన కామెంట్స్ వస్తున్నాయి. కామెంట్స్ వస్తే ఒక ఆవిడ ఏం చేశారంటే, నేను పలానా హోమియో వాడాను, మా బాబుకి ఇప్పుడు మాటలు వస్తున్నాయి, బాగున్నాడు, చక్క నార్మల్గా అయ్యాడని చెప్పేసి కామెంట్ పెట్టారు. అయితే ఇక మిగతా వాళ్ళందరూ ఆవిడకి కింద కామెంట్స్ ఏం పెడుతున్నారు, ఎక్కడ వాడారు ఆ హోమియో మెడిసిన్, ఎక్కడ తీసుకున్నారు చెప్పండి, మేము కూడా మా కిడ్కు వాడతాము, ఎప్పుడు వాడారు, ఎన్ని సంవత్సరాలు అప్పుడు వాడారు ఏంటి అనేసి, ఎంత అవుద్ది ఖర్చు ఏంటి అని చెప్పేసి మొత్తం రాస్తున్నారు. అయితే ఆవిడ ఏం చేశారంటే, మా బాబునైతే చూడలేదు ఆ డాక్టరు, హైదరాబాద్లో ఉంది హోమియో క్లినిక్, అక్కడ మేము ఇలాగ ప్రాబ్లం ఎలా అనేది పంపిస్తే చెప్తే వాళ్ళకి మెసేజ్ చేస్తే వాళ్ళు మాకు పార్సిల్ ద్వారా మెడిసిన్ పంపించారు అని చెప్పారు. అసలు పర్సనల్గా చూడలే, ప్రాబ్లం ఏంటనేది చూడలే, హోమియో మెడిసిన్ అయితే ఇచ్చేశారు. హోమియో కాదు, ఇంగ్లీష్ కాదు, అసలు మెడిసిన్ అనేది లేదు, వద్దు, వాడద్దని చాలామంది డాక్టర్స్ చెప్తున్నారు. అయినా కొంతమంది వినిపించుకోరు. అది మెడిసిన్ ఏం కాదండి. ప్రో ఇక్కడ వరకు వీడియో చూసారంటే మీకు తప్పకుండా నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
అయితే ఆవిడ ఏం చెప్పారంటే, మా బాబుకి లాస్ట్ ఇది మెన్షన్ చేశారండి. ఏంటి, నేను ఫోన్ తగ్గించాను, ఫోన్ అనేది ఇవ్వకోకుండా కంప్లీట్గా నేనే వాడికి టచ్లో ఉండి అన్ని పా నేర్పిస్తూ, అంటే ఏమైనా కథల ద్వారా చెప్తూ, థెరపీలు చేయిస్తూ ఈ హోమియో మెడిసిన్ వేశాను అని ఏం చెప్పారో చూసారా? అది ఆవిడ ఎప్పుడైతే ఫోన్ దూరంగా పెట్టిందో బాబు నార్మల్గా అయిపోయాడు. ఆవిడ చెప్పేది వింటున్నాడు, ఆవిడ కళ్ళ వైపు చూస్తున్నాడు, ఆవిడ చెప్పేది అనేది ముందు వాడు వినగలుగుతున్నాడు, కుదురుగా కూర్చోగలుగుతున్నాడు. ఈ ఫోన్ అనేది ఇవ్వకుండా ఉండడం వల్ల, ఫోన్ ఇచ్చి ఆవిడ ఆటిజం తీసుకో ఆవిడ ఫోన్ ఎక్కువగా ఇవ్వడం వల్ల వాడిలో వచ్చిన వర్చువల్ ఆటిజం అన్నమాట, ఆ లక్షణాలు అవి. సో ఇది నిజంగా ఆటిజం అనేది తగ్గిపోతే ఎవరు సంతోషించరు చెప్పండి? ఏదో తెలుసుకునో విన్నదో చెప్పడం కాదు కదా, ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ ఎక్స్పీరియన్స్ని చెప్తున్నారు. ఒక తల్లిగా ఆటిజం నిజంగా తగ్గిపోతే, మా అమ్మాయికి ఆటిజం ఉంది, తనకి ఈ మెడిసిన్ వాడడం తగ్గిపోయింది, లేకపోతే ఈ ట్రీట్మెంట్ చేయించాము నార్మల్ అయ్యిందని ఇంకొకరితో చెప్తే ఇంకొక బిడ్డకు కూడా బాగైతే అది ఎంతో సంతోషమే కదండి. ఆటిజంతో ఉన్న ప్రతి తల్లి బాధ నాలాంటి బాధే, నా బాధే ప్రతి తల్లికి ఉంటుంది. బాగైపోవాలి, నార్మల్గా అయిపోవాలి, నా బిడ్డ మామూలుగా అందరి బిడ్డల అందరి పిల్లల్లాగా మా అమ్మాయి కూడా మా బాబు కూడా అందరి పిల్లల్లా ఉండాలని ప్రతి ఒక్కరూ ఆశపడతారు. కానీ ఆటిజంలో అది సాధ్యం కాదు. ఇది తల్లిదండ్రులు అంగీకరించాలి. ముందు అంగీకరిస్తేనే సరైన ట్రీట్మెంట్ చేయించుకోగలుగుతాము. సరే, మనం లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ చేయించలేము, ఎవరో చేయించలేరు, అంత మనీ మన దగ్గర ఉండదు. కాబట్టి ఒక మూడు నెలలు చేయించుకోగలుగుతాం కదా. అప్పుడు మనం రిక్వెస్ట్ చేసి కనుక్కుని కొన్ని థెరపీస్ని మనం నేర్చుకుంటే అట్లీస్ట్ అవి ప్రాక్టీస్ చేయిస్తాము.
సోనీని ఇలా చూస్తే ఎవరైనా నడిచే అమ్మాయి అనుకుంటారు, కానీ అసలు తను నడవలేదు. రోడ్డు మీదకి వెళ్తే కాలు కింద పెట్టలేదు అసలు. కాళ్ళు పాదాలు చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట, చిన్న చిన్న పాదాలుగా ఉంటాయి, దాని పాదాలు పెరగలేదు. ఇక్కడ మాత్రమే, ఇంట్లో మాత్రమే అలా నాలుగైదు అడుగులు వేయగలుగుతుంది. అందుకని కొంచెం బట్టలు మడత పెట్టడము, ఇలా తీసుకురావడము, ఫ్రిడ్జ్లో కూరగాయలు సర్దడము, ఇలాంటి తనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే, తనకి ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా రిపీటెడ్గా చేస్తుంది అనమాట. లేదు అంటే నేను ఎప్పుడైనా చెప్పినప్పుడు తనకి ఇంట్రెస్ట్ ఉంటే ఇలా చిన్న చిన్న పనులు చేస్తుంది. ఏది ఏమైనా ఆటిజం అనేది ఎంత ఎర్లీ స్టేజ్లో, ఎంత చిన్న వయసులో మనం గుర్తించి అంత త్వరగా ట్రీట్మెంట్ చా స్టార్ట్ చేస్తే అంత త్వరగా క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. కంప్లీట్గా అవ్వదు కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగేటట్లుగా మనం చేయగలుగుతాం. సో ఇది వీడియో.